విద్యార్థులారా, నిన్న ఒక నీతి పద్యం చెప్పుకున్నాం. ఇవాళ కూడా ఒక కొత్త నీతి పద్యం బోర్డు మీద ఉంది, చూస్తున్నారా? దాన్ని చూస్తూ నేను చెప్పినట్టు అనండి. అల్పుడెప్పుడు వరకు ఆడంబరముగాను సజ్జనుండు బలుకు చల్లగాను కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగునా. రే వినయ్, స్టాండ్ అప్. ఏం చేస్తున్నావు? అందరూ పద్యం చెప్తుంటే నువ్వు చేసే పని ఏంట్రా? పడవలు చేస్తావు, పడవలు.
సార్ సార్, ఆ అబ్బాయిని కొడుతున్నారేంటండి? ఆ అబ్బాయి సర్పంచ్ గారి కొడుకండి. ఆయనకి తెలిస్తే ఇంకేమన్నా ఉందా సార్? అయ్యో అయ్యో సార్, మా నాన్న చెప్తే ఇంకేమన్నా ఉందా? మా నాన్న ఈ ఊరు ప్రెసిడెంట్ సార్.
అవన్నీ నేను చూసుకుంటా కానీ నువ్వు కూర్చో. పద్యం ఒకసారి శ్రద్ధగా చెప్తున్నాను, మళ్ళా వినండి. అల్పుడెప్పుడు బలుకు ఆడంబరముగాను సజ్జనుండు బలుకు చల్లగాను కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగునా విశ్వదాభిరామ వినురవేమ. ఈ పూటకి పీరియడ్ అయిపోతుంది. రేపు నేను ఎట్లా అయితే పద్యాన్ని మీకు చెప్పాను అలా తయారై రావాలి, సరేనా? ఏం శ్రీను వచ్చావు?
సార్, మిమ్మల్ని హెడ్ మాస్టర్ రమ్మంటున్నారు.
నమస్కారం అండి మాస్టర్.
నమస్తే.
ఏడు కబురు చేశారండి?
నమస్తే మాస్టర్, మీరు కూర్చోండి.
చూడండి. చెప్పండి మాస్టర్. చెప్పండి మాస్టర్.
మీరు ఆ పిల్లవాడిని కొట్టారంట.
అవునండి.
ఆ పిల్లవాడు సామాన్యుడు కాదు, వెంకటరత్నం గారు అబ్బాయి. ఆ పిల్లవాడిని ఏ ఉపాధ్యాయుడు కూడా ఏమీ అనరు. కాబట్టి మీరు వెంటనే వాళ్ళ తండ్రి గారిని కలవాలి.
ఎప్పుడు వెళ్ళమంటారండి?
కుదిరితే ఈ రోజే వెళ్ళి కలవండి సార్, లేకపోతే రేపన్నా కలిసి రావాలి.
మాస్టర్, నేను ఇవాళ వెళ్ళనండి, రేపు వెళ్తాను. ఉంటానండి.
మాస్టర్ ఒక్క మాట, మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి మాస్టర్.
చెప్పండి మాస్టర్.
వాళ్ళ తండ్రి గారు ఏదన్నా మీరు మాట్లాడకుండా వినండి.
సరే మాస్టర్, ఉంటాను.
ఎరా, నేను కొడతాడా? రాని కబురు పంపించాను, ఆయన సంగతి నేను చూస్తాను.
నమస్కారం వెంకటరత్నం గారు. కబురు పెట్టారట రమ్మన్మని.
మా అబ్బాయి అని తెలిసి కొట్టావా, తెలియక కొట్టావా? కూర్చో.
ఆత్మాభిమానం గల సరస్వతి పుత్రుడండి. పర్వాలే. ఇంతకీ పిలిచిన కారణం ఏంటో చెప్పండి.
సర్లే.
చూడండి వెంకటరత్నం గారు, మేము బడిలో పాఠాలు చెప్పేటప్పుడు శ్రీమంతుల బిడ్డలకి ఒక రకంగాను, బడుగు బలహీన వర్గాల పిల్లలకు ఒక రకంగాను పాఠం చెప్పమండి. ఆ అనే అక్షరం నేర్పేటప్పుడు శ్రీమంతుల బిడ్డకి ఆ అని, బలహీన బడుగు వర్గాల పిల్లలకి ఆ అని కుదించి చెప్పడం మా ఉపాధ్యాయ వర్గానికి చేత కాదండి. అంతేకాదు వెంకటరత్నం గారు, పాఠం చెప్పే పంతులు అదే మా మాస్టర్లు పాఠంతో పాటు అప్పుడప్పుడు పిల్లల ప్రవర్తనని చక్కదిద్దడానికి ఒక దెబ్బ వేస్తామండి. అలా వేస్తేనే వాళ్ళ జీవితం బాగుపడుతుంది. అంతేగాని వాళ్ళని బాధ పెట్టడానికో కఠిన శిక్షలు వేసి బాధించటం మా చేత కాదండి, మా ఉపాధ్యాయ లోకానికే తలవంపు.
నాకే ఎదురు చెబుతావా?
వెంకటరత్నం గారు, మీ కోరిక నెరవేరిందిగా, మరి బయలుదేరు. వెంకటరత్నం గారు, ఒక్క మాట, మీరు నన్ను కొట్టినందువల్ల నాకు ఆవగింతంత బాధ కూడా లేదండి. నేను సరస్వతీదేవిని నమ్ముకున్నవాడినండి.
సార్, మీలాంటి వాళ్ళందరూ ధనలక్ష్మిని బీరువాలో పెట్టి బంధించేశామని విర్రవీగుతుంటారు. ఎందరెందరో అలా అనుకొని ఎవరి వల్ల కాలేదు సార్. ఆ ధనలక్ష్మిని గుప్పిట్లో ఉంచేసుకున్నాం, మనం బంధించేశాం కదని విర్రవీగుతారు మీలాంటి డబ్బులు ఉన్నవాడు. అదంతా భ్రమండి. అది గుప్పెట్లో ఇసగని పట్టుకున్నట్టు ఎప్పుడు మనం వదులుతామో అప్పుడే జారిపోతుంది కూడా. ఆ విషయం మీకు తెలుసో లేదు. కానీ సరస్వతిని ఎవరూ బంధించలేరండి సార్. కానీ మేము నమ్ముకున్న సరస్వతి చదువుకున్న మా గుండెల్లో సుస్థిరంగా నిలిచిపోతుందండి, సుస్థిరంగా నిలిచిపోతుంది. కానీ మీలా ధనలక్ష్మి జారిపోయేది కాదండి మా సరస్వతి. అది మా సరస్వతీదేవి యొక్క గొప్పతనం. వెంకటరత్న గారు, ఇసువంత బుర్రుంటే చాలండి, సరస్వతీదేవి అక్కడ తిష్ట కూర్చొని ఓ అద్భుతమైన విద్యాజ్ఞానాన్ని మాకు అందిస్తుందండి. విద్యావంతులైనటువంటి మాలాంటి వాడు శ్రీమంతులైన దాఖలాలు సమాజంలో ఎన్నో ఉన్నాయండి. కానీ శ్రీమంతులైన వాళ్ళంతా విద్యావంతులు కాదా? మీకు తెలుసో లేదు, తెలుసుకోండి. అయినా అయ్యా, లోకంలో పెద్దలు ఎందరో మంది చెప్పారు, శ్రీమాన్ సర్వత్ర పూజ్యతే అనే మాట ఎక్కడా లేదండి. విద్వాన్ సర్వత్ర పూజ్యతే. ఆ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇకనైనా పిల్లల్ని కొట్టేటటువంటి మాస్టర్ల మీద దౌర్జన్యం చేయటం కాదండి, వాళ్ళని మార్చండి. ఉపాధ్యాయులు చెప్పిన మాట వినండి రాని మీరు మారి వాళ్ళని మార్చండి. బళ్ళో మేము పాఠాలు చెబుతాం, గుణపాఠాలు ఎన్నో తెలుస్తూ ఉంటాయి. మీరు చేసిన ఈ పనికి మీకు ఆనందం కలగచ్చేమో కానీ మీలో పరివర్తన రాకపోతే మిమ్మల్ని ఆ దేవుడు కూడా కాపాడలేడు. చివరిగా ఒక మాట వెంకటరత్నం గారు, మీ ధనలక్ష్మిని కాపాడుకోవడానికి కోసం మీకు ఈ కర్ర కావాలి. మాకైతే ఇగో ఈ కలం చాలండి. ఈ కలం మా జీవితానికే ఒక వెలుగుబాటునిచ్చేటటువంటి అద్భుతమైన లేఖిని. వెంకటరత్నం గారు, వెదురుని కాలిస్తేనే వీణ తయారయ్యేది, వేణువు కూడా తయారయ్యేది. వేణువుకి ఒళ్ళంతా గాయాలైతేనే ఆ గాయాల నుంచి అద్భుతమైన గేయాలు పుడుతున్నాయి కదా. అలాగే శిల్పి రాళ్ళని చెక్కుతూ ఉంటాడు, ఎంతో కష్టపెడతాడు ఆ రాళ్ళని. అలా కష్టపెట్టిన తర్వాతే అద్భుతమైన శిల్పం ఆవిష్కరింపబడుతుందండి.
అలాగే విద్యార్థులను కూడా మేము సామ దాన భేద దండోపాయాలతో వాళ్ళను ఒక దారిలో పెడదామని మా ఈ ప్రయత్నానికి తల్లిదండ్రులు కూడా సహకరిస్తేనే కదండి మేము ఏదైనా చేయగలిగేది. అద్భుతాలు సాధించాలి అంటే మీ సహకారం మాకు ఎంతో అవసరం కూడా. అయ్యా వెంకటరత్నం గారు, బంగారం కావాలంటే చాలా లోతుకు తవ్వితే గానీ ఆ బంగారం దొరకదండి. అప్పుడే ఆ పుత్తడి విలువ లోకానికి తెలుస్తుంది. అట్లాగే విద్యార్థి భవిత కోసం ఉపాధ్యాయులు చేసే దండన వారికి పూల చెండు అవుతుందే తప్ప శిక్ష కాదు, అదొక శిక్షణ. నాన్న వినయ్, ఒకసారి ఇటారా. Very good, very good. Venkataratnam గారు, ఇవాళ వీడు రెండు దెబ్బలు తిన్నంత మాత్రాన వాడేం అరిగిపోడండి. ఈ దెబ్బలు వాడి జీవితానికి, వాడి ఉజ్వల జీవన భవంతికి గొప్ప పునాదులు అవుతాయండి. నా మాట నమ్మండి. ఇంతవరకు మాట్లాడిన వాటిలో తప్పులు ఏమన్నా ఉంటే నన్ను మన్నించండి. సెలవు.
నన్ను క్షమించండి. చూస్తారా?
విద్వాన్ భవ, చిరంజీవ చిరంజీవ. వెంకటరత్నం గారు,
మాస్టర్ గారు, నా మీద ద్వేషం పెట్టుకునేది అన్నా అని చెప్పి నా పిల్లవాడిని మంచి విద్యావంతుని చేయండి సార్.
వెంకటరత్నం గారు, మీరు అవే మనసులో పెట్టుకోకండి. వీడు అప్పుడు నా పిల్లవాడే, ఇప్పుడు నా పిల్లవాడే, రేపు నా పిల్లవాడే. మీ జరిగిందో పీడకల అనుకోండి, మిమ్మల్ని బాధించుంటే క్షమించండి. కానీ మీ సంపూర్ణ సహకారం ఉంటే సుమా ఉపాధ్యాయులు ఏమైనా చేయగలరు. అది నువ్వు బాగా చదువుకోవాలరా. మీ నాన్న పేరు, మీ తాత పేరు అందరూ నిలబెడతావుగా, ఓకేనా? రైట్. వెంకటరత్నం గారు, చదువు అనేది నీడ లాంటిదండి. మనం ఎటు వెళ్తే అది మనల్ని కాపాడుతూనే వస్తుంది. జాగ్రత్త.
మాస్టారండి.
అదే చాలా సంతోషంగా. నిన్నటిదాకా నీకున్న ప్రవర్తనకి ఇవాళ నీలో వచ్చిన మార్పు నాకు చాలా ఆనందంగా ఉందిరా. నీకు వచ్చిన మార్కుల కంటే నీలో వచ్చిన మార్పులే నాకు ఎంతో ఆనందాన్ని ఇస్తున్నాయిరా. వెంకటరత్నం గారు, ఇక మీ పిల్లవాడికి ఢోకా లేదండి. ఢోకా లేదు.
వెంకటరత్నం గారు, మీరు ఉండండి.